ప్రముఖ పుణ్యక్షేత్రం సింహాచలం దేవస్థానం చందనోత్సవంలో అపశృతి చోటు చేసుకుంది. అయితే నిన్న రాత్రి నుంచి కూడా భక్తులు స్వామివారి నిజరూప దర్శనాన్ని చూసేందుకు రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు చాలా వరకు వచ్చారు. అయితే వాళ్ళందరూ కూడా ప్రస్తుతం దర్శనం చేసుకుందాం అనే సమయంలో రాత్రి 3 గంటల సమయంలో ఇచ్చిన ఈదురుగాలు, అదేవిధంగా భారీ వర్షంతో పాటు క్యూ లైన్లో ఉన్న ఒక గోడ కూలిపోయి ఆల్రెడీ ఇప్పటికే 7గురు అయితే చనిపోయారు. ఇప్పుడు చాలామంది క్షతగాత్రులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ మెరుగైన వైద్యంకి సంబంధించి ఇప్పటికే విశాఖపట్నం కేజీహెచ్కి తరలించారు. ఇప్పటికే రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా ఆల్రెడీ ఘటనా స్థలానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోవాలని దానిపై ప్రత్యేకంగా టెలికాన్ఫరెన్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పటికే అధికారులందరూ కూడా ఈ ప్రాంతానికి అయితే చోటు చేసుకున్నారు. అయితే దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగిన సమయానికి అయితే చాలా వరకు అయితే మాత్రం చనిపోవడం ఆ 7గురు చనిపోయారు. అయితే చాలా వరకు క్షతగాత్రులు అయితే ఉన్నారు. అయితే రాత్రి ఒక్కసారిగా ఉరుములు, అదేవిధంగా భారీ గాలులతో రావడంతో ఒక్కసారిగా జనాలు క్యూ లైన్ ఒకసారిగా ఒక గోడ కూలడంతో పాటు వాళ్ళతో పాటు తొక్కిసలాట జరిగి ఒకసారి కొంతమంది చనిపోయారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా క్యూ లైన్కి సంబంధించి. అయితే ఎప్పుడైతే ఘటన జరిగిందో, జరిగిన వెంటనే ఈ క్యూ లైన్స్లో వెళ్ళే వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి పూర్తి స్థాయిలో ఆపేశారు. ఆపివేసేసి వేరే క్యూ లైన్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మృతులు కుటుంబ సభ్యులందరూ కూడా దేవుడి దర్శనానికి వచ్చి ఇలా జరగడంపై ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం మన విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా క్యూ లైన్స్తో ఉండవలసిన పరిస్థితి ఉండేది. అయితే ఎప్పుడైతే ఘటన జరిగిందో ఇవన్నీ కూడా అంటే దీంతో పాటుగా పక్కన ఉన్న బ్లాక్స్ను కూడా పూర్తిగా క్లోజ్ చేయడం జరిగింది. మన విజువల్స్ కూడా చూడొచ్చు. భారీ గాలులకు ఎండ తీవ్రత అంటే బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కనుక ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఆ టెంట్స్ అన్నీ కూడా ఆల్రెడీ ఇక్కడ పెట్టారు. ఆ టెంట్స్ కూడా మొత్తం కూలిపోవడం చూసుకోవచ్చు మన విజువల్స్లోని. గాలులు ఎక్కువగా వేయడంతో ఒక్కసారిగా ఈ ఘటన జరిగిందని చెప్తున్నారు. అయితే ఈ ఘటన ఒక్కసారిగా గోడ కూలిపోవడంతో గోడకి ఏదైతే ఆనుకొని ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికక్కడ చనిపోవడం, చాలామంది క్షతగాత్రులు అయితే మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి ఆల్రెడీ ఆదేశాలు జారీ చేశారు. ఏదైనప్పటికీ సింహాద్రి అప్పన్న దర్శనానికి వచ్చిన వాళ్ళందరికైతే మాత్రం ఈ రోజు ఈ ఘటన చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడే పరిస్థితి కనిపిస్తుంది. అంటే గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా తొక్కిసలాట ఘటన ఒకటి చూసుకోవచ్చు. మరో విధంగా ఇప్పుడు గోడ కూలి ఇలాంటి జరగడంపై చాలా వరకు భక్తులైతే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన సదుపాయాలు అంటే ఈ ప్రాంతంలో సరైన సదుపాయాలు సింహాచలం దేవస్థానంలో ఇలాంటి సదుపాయాలు కరెక్ట్గా పూర్తి స్థాయిలో చేయలేదని చెప్పేసి కొంతమంది భక్తులు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి సింహాచలం. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, Srikakulam.